Hello students, how are you? ఎలా ఉన్నారు అందరూ? అందరూ బాగున్నారు కదా? నేను చెప్పే ప్రతి అక్షరం అందరూ నేర్చేసుకుంటున్నారు కదా? చక్కగా తెలుగులో, అచ్చమైన తెలుగులో మాట్లాడడానికి, భాష నేర్చుకోవడానికి అందరూ చూస్తున్నారు కదా, నేను నేర్పిస్తున్నాను కదా. మనం ఎంతవరకు గుణింతాలు నేర్చుకున్నాం? ప ఫ బ భ మ మా గుణింత వరకు నేర్చేసుకున్నాం కదా. ఈరోజు మనం నాలుగు గుణింతాలు నేర్చుకున్నాం. నాలుగు గుణింతాలు ఒకేసారి నేర్చేసుకుందాం. ఎందుకంటే చాలా గుణింతాలు నేర్చేసుకున్నాం కదా మనం. కాబట్టి మనకి ఎన్ని గుణింతాలు అయినా కూడా ఇప్పుడు ఈజీగా వచ్చేస్తాయి కదా. కాబట్టి ఈరోజు నేను మీకు నాలుగు గుణింతాలు నేర్పించాలి అనుకుంటున్నాను. మీరేమంటారు? నేర్చుకోవడానికి రెడీ కదా? ఏమేం గుణింతాలు అవి? య, ర, ల, వ. ఈ నాలుగు గుణింతాలు నేర్చేసుకుందాం. రెడీనా? ఫస్ట్ యా గుణింతం రాసేసుకుందామా? యాకి సున్నా ఎలా ఉండాలని చెప్పాను? పెద్దగా ఉండాలి. పక్కన కొమ్ము మాత్రం దీంతో సమానంగానే ఉండాలి, కానీ పైకి రాకూడదు. వస్తే ఏమవుతుంది? మా మా అయిపోతుంది. కాబట్టి యా గుణింతము యా గుణింతం లాగానే ఉండాలి. పెద్ద సున్నా పెట్టి కొమ్ము చిన్నగా పెట్టుకుంటే అదే యా. యా గుణింతం రాసుకుందామా? యా, యాకు దీర్ఘమిస్తే యా, యాకి గుడిస్తే ఈ. చూడండి ఇక్కడ గుడి అంటే పైన గుడి ఏమి ఇవ్వరనమాట ఈకి. యాకి ఇలా తలకట్టు తీసేసి పక్కన కొమ్ము మాత్రమే ఇస్తారు, అదే ఈ. చూడండి, గుర్తు పెట్టుకోండి బాగా. దీనికి గుడి చేసి ఇలా చేయకూడదు అనమాట. యాకి గుడి మాత్రమే ఇస్తే ఈ అయిపోతుంది. అలాగే ఈ కూడా ఇలాగే రాసుకుంటాం, పైన గుళ్ళు అనేవి పెట్టమన్నమాట. యాకి కొమ్మిస్తే యు, యాకి కొమ్ము దీర్ఘమిస్తే యూ, యాకి రుత్వం ఇస్తే ఇరు, యాకి రుత్వం దీర్ఘమిస్తే ఇరు, యాకి యత్వం ఇస్తే ఏ, యాకి ఏత్వం ఇస్తే ఏ, యాకి ఐత్వం ఇస్తే యై, యాకి ఒత్వం ఇస్తే యో. యో యో.
యో చూడండి, యాకి వత్వం ఎలా వస్తుందంటే, వత్వము అని మనం ఎలా చెప్పుకున్నాం కదా, అది ఇక్కడ రాదనమాట. యత్వం ఇచ్చి ఏ రాసి దానికి పక్కన ఒక కొమ్మిస్తే యో అవుతుంది, అంతేగాని పైన వత్వం అనేది రాదు. చాలా జాగ్రత్తగా గమనించుకుని అక్షరాలు రాసుకోవాల్సిన అవసరం ఉంటుంది. ఇప్పుడు యో అనేది ఎలా రాస్తామంటే ఏ రాసి దానికి దీర్ఘం మాత్రమే ఇస్తాం, అక్షరాలు అలాగే ఉంటాయి అన్నమాట. మీరు పైన వత్వం ఇచ్చేసి దీర్ఘం పెట్టేసి అలా చేయకూడదు. ఏ రాసి ఏకి పక్కన దీర్ఘం ఇచ్చినట్టయితే దాన్ని యో అంటామన్నమాట. యాకి ఓత్వం ఇస్తే యో, యాకి ఔత్వం ఇస్తే యౌ, యాకి సున్నా పెడితే యం, యాకి రెండు సున్నాలు పెడితే యహ. ఒకసారి చదువుకున్నామా? య, యా, ఇ, ఈ, యు, యూ, ఇర్, ఇరు, ఏ, ఏ, యై, యో, యో, యౌ, యం, యహ. చూడండి ఈ అక్షరాలు ఎలా రాస్తున్నాము అనేది. ఈ ఈ కానీ యో యో కానీ కొంచెం మైండ్లో గుర్తుపెట్టుకున్నట్టయితే చాలా ఈజీ అనమాట. యా గుణింతం అయిపోయింది కదా, ఇప్పుడు ఏ గుణింతం రాద్దాం? రా. యా రా లా వా అనుకున్నాం కదా, ఇప్పుడు రా గుణింతం రాసిస్తున్నాం. రా గుణింతము, రా గుణింతం చాలా ఈజీ. రా గుణింతం చాలా ఈజీ, ఎవరైనా రాసేస్తారు. రా, రాకు దీర్ఘం ఇస్తే రా, రాకి గుడిస్తే రి, రాకు గుడి దీర్ఘమిస్తే రీ, రాకి కొమ్మిస్తే రు, రాకు కొమ్ము దీర్ఘమిస్తే రు, రాకు రుత్వమిస్తే రు, రాకు రుత్వం దీర్ఘమిస్తే రు, రాకు ఎత్వమిస్తే రే, రాకు ఏత్వమిస్తే రే, రాకు ఐత్వమిస్తే రై, రాకు ఒత్వమిస్తే రో, రాకు ఓత్వమిస్తే రో, రాకు ఔత్వమిస్తే రావ్, రాకి సున్నా పెడితే రామ్, రాకి రెండు సున్నాలు పెడితే రహ.
ర రా రి రీ రు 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 రే రే రై రో రో రౌ రం రహ. చూడండి, ఒకే లైన్లో సరిపోయింది. ఎందుకంటే పెద్ద పెద్ద కొమ్ములు, పెద్ద పెద్ద ఇది ఏమీ లేవు. చాలా ఓన్లీ సున్నా పెట్టడం, దానికి అన్నీ తగిలించేయడం. అందుకే చాలా ఈజీగానే వచ్చేస్తుంది, చాలా తక్కువ స్పేస్ కూడా సరిపోతుంది అనమాట. కాబట్టి రా గుణింతం అయిపోయింది. తర్వాత ఏ గుణింతం రాసుకోవాలి? లా. లా గుణింతం రాసుకుందాం. అది కూడా అంతే, చాలా ఈజీగా వచ్చేస్తుంది లా గుణింతం కూడా. సన్నగా చిన్నగా ఉంటాయి కనుక ఇవి వాటికి ఈజీగా ఇచ్చుకుంటూ వెళ్ళిపోవడమే అనమాట. లా గుణింతము. గుణింతము అని రాయడమే పెద్దగా ఉంటుంది తప్ప గుణింతమే చిన్నగా ఉంటుంది వీటికంటే. ఇప్పుడు లా ల లకు దీర్ఘమిస్తే లా, లాకి గుడిస్తే లి, లి అని ఇలా పైన ఇలా గుడి పెడితే బాగోదనమాట. అది ఓన్లీ ఇలా ఇచ్చేస్తే చాలు. మనం బ్రాకెట్ తిరిగేసి ఎలా రాస్తాం అలా రాస్తే సరిపోతుంది అనమాట. అందంగా ఉంటుంది అక్షరం. లాకి గుడి దీర్ఘమిస్తే లీ, లాకి కొమ్మిస్తే లు, లాకి కొమ్ము దీర్ఘమిస్తే లూ, లాకి రుత్వమిస్తే లురు, లాకి రుత్వం దీర్ఘమిస్తే లురు, లాకి ఎత్వమిస్తే లే, లాకు ఏత్వమిస్తే లే, లాకు ఐత్వమిస్తే లై, లాకి ఒత్వమిస్తే లో, లాకి ఓత్వమిస్తే లో, లాకు ఔత్వమిస్తే లౌ, లాకి సున్నా పెడితే లాం, లాకి రెండు సున్నాలు పెడితే లహ. చదువుకుందామా ఒకసారి? ల లా లి లాలి, లాలీజో లాలీజో అంటారు కదా, అది లాలి. లాలీజో అంటే లాలీ. చూడండి, మూడు అక్షరాలు రెండు పదాలు. లు లూ రు రు లే లే లై లో లో లౌ లం లహ. తర్వాత ఏ గుణింతం? వా. య ర ల వా అనుకున్నాం కదా, య ర ల రాసేసుకున్నాం కదా. ఇప్పుడు వా గుణింతం రాసేసుకుందాం. వ గుణింతము. వా గుణింతం రాసేసుకుందాం.
వ వాకు దీర్ఘమిస్తే వా, వాకి గుడిస్తే వి, వాకి గుడి దీర్ఘమిస్తే వి, వాకి కొమ్మిస్తే వు. చూడండి, వాకి కొమ్ము అనేది పక్కన రాకూడదు అనమాట. పక్కన రాస్తే వాకి కొమ్ము చూడండి కింద నుంచి రావాలన్నమాట. పక్కన వా రాసేసి పక్కన కొమ్ము ఇవ్వకూడదు. పక్కన కొమ్మిస్తే ఏమవుతుంది? మా మా అవుతుంది. అదే పెద్ద సున్నా పెడితే కనుక యా అయిపోతుంది. ఇక్కడే ఉంది మీకు అక్షరం చూడండి. కాబట్టి పక్కన ఇవ్వకూడదు, కింద నుంచి ఇవ్వాలి కొమ్ము. బాగా గుర్తుపెట్టుకోవాలన్నమాట. వాకి కొమ్ము దీర్ఘమిస్తే ఊ, ఇది కూడా కింద నుంచే కొమ్ము వచ్చి దీర్ఘం రావాలి. వాకి రుత్వం ఇస్తే వృ, వాకి రుత్వం దీర్ఘమిస్తే వృ, వాకు ఎత్వమిస్తే వే, వాకు ఏత్వమిస్తే వే, వాకి ఐత్వమిస్తే why. Wire అనే మాటకి వై ఉపయోగించవచ్చు. వాకి ఒత్వమిస్తే ఓ, వాకి ఓత్వమిస్తే ఓ, వాకి ఔత్వమిస్తే వావ్, వాకి సున్నా పెడితే వాం, వాకి రెండు సున్నాలు పెడితే వహ. ఒకసారి చదివేసుకుందామా మొత్తం? వ వా, వి వీ, వు వూ, వృ వృ, వే వే, వై ఓ ఓ, వావ్ వాం వహ. చూడండి, ప్రతి దానికి కూడా టచ్ చేసే ఉన్నాయి. అన్నీ పైన ఉన్న తలకట్టు దీర్ఘం అన్నీ కూడా అటాచ్ చేసి మాత్రమే రాయాలి, దూరంగా పెట్టకూడదు అనమాట. దూరంగా పెడితే ఏమైపోతుంది? పా పా గుణింతం అయిపోతుంది. కాబట్టి అన్నీ దగ్గరగా ఉంచి రాసుకుని దేనికి దూరంగా పెడుతున్నాం, దేనికి దగ్గరగా పెడుతున్నాం, ఎలా రాస్తే బాగుంటుంది అనేది చక్కగా అబ్జర్వ్ చేసుకుంటూ చూసుకుంటూ రాసుకోవాలన్నమాట. నాలుగు గుణింతాలు నేర్చేసుకోండి. రేపు మీకు మూడు గుణింతాలు చెప్తాను నేను. స ష స మూడు గుణింతాలు చెప్పేస్తాను. ఈ నాలుగు గుణింతాలు చక్కగా నేర్చేసుకోండి. ఓకేనా? Bye bye friends.